హాయ్ ఫ్రెండ్స్, సైనిక్ స్కూల్లో చదివి మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలనుకునేటువంటి గర్ల్స్కి ప్రత్యేకంగా ఒక శుభ సూచకమని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే గవర్నమెంట్ ద్వారా ఓల్డ్ సైనిక్ స్కూల్స్ ఇప్పటికైతే కూడా మన యొక్క భారతదేశంలో ముప్పై మూడు సైనిక్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ముప్పై నాలుగవ సైనిక్ స్కూల్ను ఇటీవల జనవరి ఒకటో తేదీన ఈ యొక్క రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ప్రారంభించడం జరిగింది. దీంట్లో మొత్తం ఎనిమిది వందల డెబ్బై సీట్లు కూడా ఉన్నాయి. అయితే ఇది ఎప్పటి నుంచి ఈ యొక్క కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది, మరి ఎవరికి అవకాశం ఉంటుంది, మన తెలుగు రాష్ట్రాల వారి వారికి ఏమైనా దీనివల్ల ప్రయోజనం ఉంటుందా అనేటువంటి విషయాలు మనం ఈ యొక్క వీడియోలో తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈ యొక్క ముప్పై మూడు సైనిక్ స్కూల్స్లో కూడా మనం గమనించినట్లయితే గర్ల్స్కి దాదాపుగా ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఇవ్వటం జరిగిందన్నమాట. అంటే ప్రతి సైనిక్ స్కూల్లో కూడా ఒక టెన్ సీట్స్ కూడా ఉన్నాయి. అది కూడా ఆరవ తరగతిలో మాత్రమే ప్రవేశం ఉంటుంది. నైన్త్ క్లాస్ వారికి ప్రవేశం అయితే కూడా లేదు. ఇప్పుడు ఈ యొక్క ముప్పై నాలుగవ సైనిక్ స్కూలు సంవిద్ సంవిద్ గురుకులం అనేటువంటి పేరుతో ఉత్తరప్రదేశ్లో ఈ యొక్క సైనిక్ స్కూల్ని Madhuraలో స్థాపించడం జరిగింది. ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో ఇంకొక సైనిక్ స్కూల్ ఉంది, కో ఎడ్యుకేషన్ సైనిక్ స్కూలు. ఈ Madhuraలో ఎనిమిది వందల డెబ్బై సీట్స్ కూడా ఉన్నాయి. అయితే ఒకే క్లాసు కాదండి, ఆరవ తరగతికి తొంభై నాలుగు సీట్లు, అలాగే ఏడవ తరగతికి అట్లా ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి ఇట్లా కూడా పెంచుకుంటూ వెళ్తారు. దాని యొక్క కెపాసిటీ ఎనిమిది వందల డెబ్బై. అయితే ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక కోరుకొండ కలికిరి కానీ తీసుకున్నట్లయితే అక్కడ ఒక టెన్ పర్సెంట్ లేదా టెన్ సీట్స్ మాత్రమే అక్కడ ఇవ్వటం జరుగుతుంది అనమాట. అంటే ఒక్కొక్క క్యాస్ట్కి రెండు, ఒక్కొక్క క్యాస్ట్కి ఒకటి మాత్రమే వస్తుంది. అలా కాకుండా ఇక్కడ మాత్రం ఈ యొక్క యూపీలో Madhuraలో ఉండేటువంటి యొక్క సంవిద్ గురుకుల సైనిక్ స్కూల్లో మాత్రం మొత్తం ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్త్ క్లాస్ తీసుకుంటే తొంభై నాలుగు లేదా నూట నాలుగు సీట్స్ ఉన్నప్పుడు మొత్తం గురుకు లేడీస్కి మాత్రమే, గర్ల్స్కి మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి తెలుగు రాష్ట్రాల వారికి ఈ యొక్క అవకాశం ఉంటుందంటే ఖచ్చితంగా కూడా అవకాశం ఉంటుందండి. ఆ యొక్క ఫస్ట్ మరి సొంత రాష్ట్రానికి అరవై అరవై ఏడు పర్సెంట్ ఉంటుంది. హోమ్ స్టేట్ అంటారు దీన్ని, మీ అందరికీ తెలిసినటువంటిది ఇదన్నీ కూడా. అదే మిగతా మనకి తెలుగు రాష్ట్రాలు కావచ్చు, మిగతా మిగతా ముప్పై మూడు పర్సెంట్ అయితే కూడా అదర్ స్టేట్స్ వారికి ఉంటుందన్నమాట. ఇది గమనించగలరు. అయితే మరి ఈ యొక్క ఉత్తరప్రదేశ్లోనే సంవిద్ సైనిక్ స్కూళ్ళు ఆ యొక్క కౌన్సిలింగు, ఆ యొక్క రిజర్వేషన్స్ మరి అన్నీ కూడా తర్వాత ప్రకటిస్తారు. ఇప్పుడు రాసినటువంటి సైనిక్ స్కూల్ విద్యార్థులు కూడా ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం నుంచి కూడా దీన్ని కంటిన్యూ చేస్తారు. కాబట్టి దీన్ని గమనించగలండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఎవరైతే సైనిక్ స్కూల్లో చదివి మంచి క్రమశిక్షణ, మరి ఎయిర్ ఫోర్సు, నేవీ, ఆర్మీలో మంచి ఉన్నతమైన పదవులు సాధించాలంటే ఈ యొక్క సైనిక్ స్కూల్లో చదవచ్చు. దాని ద్వారా డిఫెన్స్ ఎన్డీఏకి వెళ్ళవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క సైనిక్ స్కూల్లో చదివినటువంటి వారికి ఇరవై ఐదు పర్సెంట్ సీట్స్ ఉంటాయన్నమాట. వంద సీట్లు ఉన్నాయనుకుంటే ఒక ఇరవై ఐదు ఏళ్ళకి మాత్రమే ఇస్తారు. కాబట్టి ఎన్డీఏలో ఒకసారి సీట్ వచ్చిందంటే, డెహ్రాడూన్లో ఉంది ఇది, అసలు లైఫ్ చాలా బాగుంటుంది. మనం మిలిటరీ, ఎయిర్ ఫోర్సు, ఈ యొక్క ఆర్మీ అనుకుంటే కేవలం మనం అక్కడ ఈ యొక్క మనం సిపాయిలు అంటే లోయర్ గ్రేడ్ పోస్టులు మాత్రమే మనకు గుర్తొస్తాయి. అలా కాకుండా కల్నల్, మంచి ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ ఆ స్థాయి క్యాడర్ కూడా పోస్టులు కూడా ఉంటాయి. అందువల్ల అమ్మాయిలు కూడా నిశ్చింతగా ఇక్కడ చేరవచ్చు అన్నమాట. కాబట్టి ఇది ఒక మహిళలకు, గర్ల్స్కి ఒక శుభ సూచిక అని చెప్పుకోవచ్చు. మరి వీటి గురించి మనం నెక్స్ట్ బాగా ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు తెలిసినటువంటి విషయాలను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఒకసారి మనం చూద్దాం, గర్ల్స్కి సంబంధించినటువంటి ఆ స్కూల్ యొక్క ఇన్ఫర్మేషన్ సైట్లో ఎలా ఉందో ఒకసారి గమనిద్దాం. ఆ ఫోటోలో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు యూపీలోని మధురాలో మొదటి బాలికల సైనిక స్కూల్ను ప్రారంభించిన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇప్పటికే ఉన్న ముప్పై మూడు సైనిక పాఠశాలకి ఇది అదనం అని మంత్రిత్వ శాఖ ప్రకటనలో తెలియజేయడం కూడా జరిగింది. మధురాలో బాలికల కోసం సైనిక స్కూల్ సంవిద్ గురుకులం ప్రారంభోత్సవం సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఉన్నటువంటి చిత్రాన్ని కూడా మనం చూడవచ్చు ఫ్రెండ్స్. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సోమవారం బృందావనంలో మొదటి బాలికల సైనిక స్కూల్ను ప్రారంభించారు. మరియు సాయుధ దళాల్లో చేరి మాతృభూమిని రక్షించాలనే ఆకాంక్ష ఉండేటువంటి బాలికలకి ఇది ఒక వెలుగని కూడా చెప్పడం జరిగింది. ఎనిమిది వందల డెబ్బై మంది విద్యార్థులతో కూడినటువంటి మొదటి ఆల్ గర్ల్స్ సైనిక్ స్కూల్ అని కూడా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మరి ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క దాదాపుగా నైంటీ అబోవ్ సీట్స్ కూడా ఉంటాయి, గమనించండి. దీనికి మరి ఆన్లైన్ ఈ కౌన్సిలింగ్ ద్వారా ప్రాసెస్ కూడా ఉంటుంది. మనకి లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఎనీహౌ గర్ల్స్కి కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, గర్ల్స్కి సీట్లు రావు అనుకునేటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు friends. All the best friends, thank you.